పైన అంత పాలిష్ బండలే. కింకంగ్ సినిమాలో కింకంగ్ జారుతుంది చూడట్టుంది.
ఇప్పుడు కింకంగ్లు ఈ మూడు కింకలు దాతాయా పోయి
ఇంకా ఇంకా బండలు కట్టింది అడవిలాగా ఉంది అది.
తెచ్చుకోరా. వాడికి బరువైంది పాప పిల్లోనికి.
దే
ఓయమ్మ,
ఇదే
ఇవి ఆనందం, అది ఆనందం అద్దులు దాటిపోతుంది. ఇవా ఆ చిన్న కింకంగ్ అప్పుడే ఇంకా జాడ మొదలెడుతుంది.
వచ్చిందంటాడు.
అబ్బా రారా నాయన, కలరించిపోతున్నాడు నీళ్ళు ఎవరు కూడా అంత కలరేదేమో నిన్నోడు. ఎడు ఎటు ఉండు, ఎడుగుండు, ఏం చేయకుండు పా పైకి మీ పిన్ని పోయిన అంటుంది.
అది ఆడ తీసుకుందరే
పైన ఆ పక్క పోవాలంగా పాలి.
నువ్వే పెట్టురా పోరి పిల్లలు.
ఫ్రెండ్స్, ఇంత కొండలో మానకు రాయి చిక్కుకుందంట. ఇది వండర్ కదా.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మేము ఈరోజు వచ్చేసి నల్లమల్ల ఫారెస్ట్లోకి వచ్చామన్నమాట.
ఏ ఇది మా వీడియో, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేను surendraallagadda అనలేదే.
మళ్ళీ మా వీడియోలో మేము మాట్లాడుకుంటాం. Why are you so talking?
So ఏంటంటే మేము పైన తిప్ప మీద ఉన్నాం అనమాట.
ఆరున్నరలో పొయ్యలు
పైన అడవిలో ఉన్నాము,
ఏంద్రా?
పొయ్యలు ఏమిటో ఉండాలి.
ఫారెస్ట్లోకి వచ్చేసాము. చాలా సంతోషం అనిపిస్తుంది ఈ ప్రకృతిని చూస్తూ ఉంటే.
సో మొత్తానికైతే ఇప్పుడు మేము పోలీస్ చేస్తున్నాం అనమాట.
ఏం కొండలు తిరిగినా మీకు రాళ్ళు చిక్కుతట్లేవే
ఏ శివగామి
అంటే గుండు గుండు రాళ్ళు తెస్తారా?
ఐదు నాలుగు బిల్లు పొయ్యి ఎప్పటికైనా బాగా మండుతుంది.
ఏ శివగామి చూసావుగా, వాళ్ళు వెళ్ళిపోతున్నది నా కొడుకు. ఏమనుకున్నావు నువ్వు? వంట వంట పోయేది కూడా నా కొడుకే. వాళ్ళ అమ్మ నా కొడుకు చేత వంటలు పడిందా?
ఏమే మన కాలు నరికేద్దాం అనుకునే పెట్టట నువ్వా?
అది అంత దూరం పోయింది.
వంగి బెయ్యి రాకుండావా?
మామూలుగా ఇచ్చేయడం అలవాటు కాబట్టి ఇచ్చేసాను.
సో ఫ్రీ చేయొచ్చు. తినే కాయలే, గొట్టికాయలు అంటారు వీటిని.
తాండ్రకాయలు అంటాయి, గుట్టికాయలు అటు తాండ్రకాయలు.
ఏం కాయలు? తాండ్రకాయలు. ఇవి అయితే మనకి మామూలుగా ఆయుర్వేదానికి పనికొస్తాయి ఇవి,
ఆయుర్వేదం అంటే
మందులకి.
అంటే అంతే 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 ఇంకా దరిదాపులో ఇంకా.
చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి సిరప్లలో యూజ్ చేస్తారంట ఇవి. సో ఏంటంటే అడవిలో ఏదైనా ప్రతి ఒక్కటి ఉపయోగం ఉండే ఉంటుంది.
సో మీకు ఇప్పుడు ఇద్దరు ఆదిమానవులు చూపిస్తాను చూడండి. పోయి చూపెట్టే వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు మీరిద్దరు? వా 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 అసుమాయ్. ఏంటంటే వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఇప్పుడు మనకి అసలు అసుపాప కానీ దాము కానీ నిద్రపోతే కనుక మనం ఇక్కడ ఈ గుంజలు రెండు ఉన్నాయి కదా, ఆ రెండిట్లోకి గుడ్డ కట్టేసి ఇంకా అక్కడ పడుకోబెడతాం. మళ్ళీ నిద్రపోతారు పడుకొని. చల్లగాలి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
పోయి పో, అది ఎరగదు, అది అది మండదు అసలు. ఇది తెచ్చుకోపోరు బిక్కి పుల్లలు
నువ్వు మిజ్జాలు తెరువురా, నా కొడుకు కాదు నువ్వు. అరే అరిటాక్ ఎవరు రట్ట పెట్టింది
వాడే.
గాలి
కింద భూమి.
ఇంట్లో కానీ బాగా పోయిన పోతుంది.
పెట్టుకుని ఏం చేయాలి?
ఏం చేయదు.
ఈ నెల ఉంది ఆదివారం అమావాస్య.
అమ్మా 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 అమ్మా
కుతురతీగా
చెప్పు, ఏంది ఏంది నీ బాధ, ఏంది నీ బాధ? రే రే హనుమంతుగా నువ్వు మోసం చేసినవారు నన్ను. ఏ హనుమంతను హనుమంతను బావా అనమాట. రే బాబాయ్ కాదు, బాబాయ్ కాదమ్మా, బావాను బావా హనుమంత బావా ఇది తీసి బావాను బావా కొవ్వు పట్టినావు బావా నువ్వు బాగా, నాకాడ రమ్మంట రాలే. కొవ్వు పట్టినావు బావా నువ్వు రమ్మంట రాలే అను. Okay, hi friends, welcome to Subbu Allagadda. ఇది మా వీడియో, ఇది మా రాజ్యం అంతే కదమ్మా. ముద్దు మాటి మా ముద్దు చూస్తారా చూస్తా కనబడతా కనబడతా ఒక ముద్దు పెట్టు ముద్దు పెట్టు దొంగ ముద్దు పెట్టు.
నేను ఏం చేయాలి పిన్ని ఇంకా?
Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే యాక్చువల్లీ ఒక వీడియోకి వచ్చాం, దాంతోపాటు ఇంకో రెండు మూడు వీడియోలు తీస్తున్నాను ఉద్దేశంతో అయితే ఈరోజు వీడియోలు అయితే తీస్తున్నాం అనమాట. సో మామూలుగా అయితే అడవిలోకి వచ్చి పప్పులు బువ్వలు వండితే ఎవరు చూస్తారు సూర్య అనే చిన్న డౌట్తో మేమైతే ఎందుకు ఎప్పుడు అడవి వచ్చి కూడా నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తామంట. సో ఈరోజు అలాగే మేమందరం కలిసి ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చేసాం. చికెన్ తెచ్చేసుకొని దాన్ని అయితే మావాడు మంచి దమ్ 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 బిర్యానీ చేస్తాడంట, దమ్ దమ్గా. సో వాడు దమ్ బిర్యానీ చేసే లోపల మేము సుబ్బు ఛానల్ కోసం అయితే అక్కడ వెళ్ళి అడవిలో ఏంటి బిక్కికాయలు ఉన్నాయంట. సో అవన్నీ అయితే ఏరుకొని వచ్చేస్తాం. అంతలో మావాడు దమ్ బిర్యానీ చేసేస్తాడు. వీడియో అయితే మీకైతే మేము దగ్గర నుండి మొత్తం చూపించేస్తాం. ఓమే ఛానల్ నీదే నాదేమే, పెట్టించరా నీకు ఛానల్ కాంటే పక్కరా అవునా తీసుకురా. సో కూసంత పసుపు, కోసంత సరిపోయినట్లేదుగా పసుపు.
పోయి
అది పెట్టుకో, తెరిచే పెడుతుంది మేము పసుపులు.
మా దాము కూర్చోబా.
పూకపో, నువ్వు అల్లరి వచ్చినావా నా కాడ? దాము తిరిగి సగం బి బి సరే. సో కొబ్బరి పొడి మామూలు బర్రెపాలు దొరకలేదు, అందుకోసం ప్యాకెట్ పెరుగు తెచ్చిన.
ప్యాకెట్ కొరిగానా పెరుగా
బరగొడ్ల పెరుగు దొరకలేదని చెప్పి ప్యాకెట్ పెరుగు తెచ్చిన అంటున్నా.
కొరిగా అంటే
నీకు వినపచ్చదురా, నీకు మీ పిన్నికి వినపచ్చనే ఉంటాయి, ఎందుకు వినపడవు? కొంచెం ఎరికిదరు అక్కడ కళ్ళ అప్పగించుకుంటూ చూస్తుంది. ఏం చేస్తున్నాడు మా నాయన? చూడండి ఎట్లా చేస్తుందో, ఏం చేస్తున్నాడు?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
ఆయమ్మో మనిషి.
హాయ్ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఆ గరం మసాలా గిరం మసాలా ఏమైనా బేలా దీనికి? సరే అందుకురా. అది కాదు, అది
సైజ్ కంప్లీట్
జస్ట్ సగం చెంచే మంట వస్తుంది, సగం చెంచే. నెక్స్ట్ చికెన్ మసాలా అయిపోయి
పెప్పర్ పొడి,
బిర్యానీలో ఏ నువ్వు లేచి బియ్యం కడిగిచ్చితే సుబ్బు, ఓ సుబ్బు, ఆ బియ్యం కడిగిచ్చితే దాంట్లో కొంచెం కొంచెం ఎన్ని దాంట్లో కొంచెం వచ్చేది. చికెన్ మసాలా కూడా
చికెన్ మసాలా ఇప్పుడు
గరం మసాలా అయితే
ಎಲ್ಲರೂ తెలిసిందే గరం.
అది వేరు ఇది వేరులే. సో అన్ని స్పైసెస్ అన్ని బాగా కలుపుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మన ఛానల్ వీడియో కూడా. సో మనం చేస్తే పద్ధతిగా ఉండాలన్నమాట, పద్ధతికి మారుపేరు మనం కావాలి. ఓకే, అన్ని కలిపేసిందా. ఫైనల్గా కొంచెం నూనె వేద్దాం. నిమ్మకాయ ఇప్పుడే మాత్రం నూనె డబ్బు కానీ. సో నూనె డబ్బు అనమాట ఇది.
అది
చెయ్యమ్మా చెయ్యా. అస్సమ్మ నాకెళ్ళొస్తుంది ఫ్రెండ్స్, ఏం చేస్తున్నాను. లే నెయ్యి ఆ బియ్యము
మా దానికి ఎట్లయిందంటే లోపల కాలేజీ లోపల అడవి లోపలికి వెళ్ళాలి.
ఆడపిల్ల అనాథ పిల్ల పెట్టు. ఏ ఆడపిల్ల అనాథ పిల్ల అని పెట్టు దానికి టైటిల్.
ఆడపిల్ల ఆడపిల్ల
అవన్నీ తీసి కింద పెట్టేయి, ఇవన్నీ తీసి అన్నీ తీసి
ఇది తెల్లగాగి.
పోసి బియ్యం బియ్యం గ్లాస్ వీడియో ఆఫ్ చేస్తే ఊరికే వెళ్ళి కెమెరా వేస్ట్ అవుతుంది ఛార్జింగ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కలిపేశాను. దీన్ని ఇంకా కొంచెం ఆ గిన్నె దీన్ని కప్పెట్టేస్తాను. తర్వాత ఇంకా బియ్యం పొయ్యి మీద వేస్తాం అనమాట. అంతేకాదు అది పైకి ఎత్తు, దాన్ని కప్పెట్టు దాని. ఇక్కడ రెండు కోతులు ఉన్నాయి, చిన్న కోతి పెద్ద కోతి అనమాట. చిన్న కోతి ఉండలేకుంది ఫ్రెండ్స్.
అంతా రాయా అని చెప్తున్నాడా?
సో మేమైతే ప్రస్తుతానికి కొండపైన ఉన్నాం కదా, అదండి అది మా ఊరు. అక్కడ మీకు ట్యాంకీ అన్నీ కనిపిస్తాయి చూడండి. అది కనిపించేది మా ఊరు. అంత దూరం ఉన్నాం మేము మా ఊరికి.
సో మేము ఏంటంటే మా ఊరికి అడవి లోపలికి మధ్యలో ఉన్నాం. అక్కడ వచ్చి చీకటి అనమాట, చీకటి ఉంటుంది లోపల అంతా
అదంతా ఇంకా మొత్తం అడవి.
అడిగి
లోపల.
సో మా వాడు ఏంటంటే చుట్టూ గాలి ఎక్కువ తోలుతుందని చెప్పి దానికి ఆనకట్ట కట్టినాడు. చుట్టూ రా పోయి చుట్టూ మంట బయటకు పోకూడదంట. మా వాడిని తెలియని మీకు నచ్చినట్టు ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎంతసేపు ఏమిరా ఎంతసేపు వచ్చింది, ఎంతవరకు వచ్చింది?
అయిపోయాడు ఇంకా ఐదు నిమిషాలే.
ఇంకా ఐదు నిమిషాలేనా? ఆడ చూడండి ఫ్రెండ్స్, పొయ్యి ఎట్లా మంట ఎట్లా ఉరుకుతుందో. పోలే మీ అమ్మ ఫోన్ చేసి అడగలరా?
అడిగింది మొన్న, ఏం చేస్తావు రా అని
సిగ్గు లేకుండా మళ్ళీ మీ బావి కాడికి ఎట్ట పోయినావా అని అడగలే?
అడిగింది. మళ్ళీ అడుగు, నేనే సైలెంట్ కూడా నేనే పోయినదంటే
మీ అమ్మ ఏమన్నది?
మా అమ్మ ఏమన్నా గమ్ముకునేది.
నిజం చెప్పు,
ఏమంటా మా అమ్మ? మా అమ్మ ఏమన్నదు
నిజం చెప్పు. అది కాదు కాదు, కొంచెం కూడా సిగ్గులే, మానంలే, మర్యాదలే, ఏమిలే,
ఏమిలే
రాయే
ఏమన్నా ఉందే లేదా? మళ్ళీ పోయి మళ్ళీ మీ బాబాయ్ మీ పిన్ని కాడ చేరినావు, మా మాకు మాకు అన్నీ చేసి మళ్ళీ పోయి నువ్వు మళ్ళీ మీ పిన్ని కాడ చేరినావా అని అనలేరా?
పోయినాక అంటది.
అన్నాక నువ్వేం చెప్పినావురా?
నేనేం చెప్తా, మామూలు అయినా నేను
ఏ
రాయే స్వామి.
మీ మీ ఎవరే నువ్వు చెప్పకుండా మీ అమ్మ ఏమనిందో నువ్వు మనస్ఫూర్తి మొత్తం చెప్పాలా, వాళ్ళకి తెలుసు.
వాళ్ళకేం తెలుసా బాబాయ్, ఇంకా మామూలు
మీ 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 అమ్మ మళ్ళీ వీడియో తీసి మళ్ళీ తిట్టవద్దు నిన్ను
ఒంటి తీరనే
అంటుంది. ఒరే కప్పెట్టుకుంటే ఏందిరా అబ్బా,
బిర్యానీ చికెన్ బిర్యానీ చేసి దాంట్లో పులుసు పెట్టుకోవాలి ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, దమ్ బిర్యానీకి అయితే మనం ఇంక ఇప్పుడు చికెన్ దాంట్లో యాడ్ చేసేస్తున్నాం. ఐదు నిమిషాలకు అయిపోతుంది ఇంకా పట్ట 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 అని.
దగ్గర దగ్గర ముక్కలు గంట మీద ఎక్కువసేపే మ్యారినేట్ చేసినాం.
కుక్క ఏడుకొచ్చిందంటావు?
పోయింటి అది షికారికి పోయి వచ్చింటుంది.
అడవి కుక్కలు అవి.
అడుగు ఎదిగిపోయిన మళ్ళీ కస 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 కొరుకున్నావు.
అది మంచి కుక్క,
అబ్బా,
మంచి వాళ్ళని ఏమనవు.
అయితే నన్ను నా బిడ్డల్ని ఏమన్నావు, మిమ్మల్ని విడిచిపెట్టవే తల్లి కొడుకుని.
అంటే మేము దొంగలమా?
అది మా కాడికి రాలేదు.
అంటే మేము దొంగలం బాబాయ్,
ఏయ్
దొంగలు చేసిందే బాబాయ్ మన
అది ఎవరు కాడకొచ్చి వాసన చూస్తే వాళ్ళ దొంగ. మా పోలు మా పవన్ మంచిగా ఛానల్ పెట్టుకోవాలనుకుంటున్నాడు, పాపం ఏం చిక్కడం లేదు. ఛానల్ పేరు ఏం పెట్టాలో అర్థం కావట్లేదంట.
వానికి నేను ఆల్రెడీ చెప్పిన,
చెప్పాడు బాబాయ్ పవన్ రెడ్డి పెట్టుకోని.
నేను అన్నీ చెప్పిన వానికి. ఆడు దొంగనా కొడుకు, మళ్ళీ పోయి అలా
సో నువ్వు అన్ని కెమెరాలు అనుకుంటే మంది ఆ నూనె అందుకరట వాళ్ళు బిల్డప్ చేస్తుంటావు నువ్వు.
ఆడు దొంగనా కొడుకు, మళ్ళీ వాళ్ళమ్మ చెప్తాడు నేనేం చెప్పలే ఏం నేర్పిలేని.
అది అందుకని ఆ నూనె డబ్బు అందుకు నూనె వేద్దాం.
ఎట్ట పోయినావరా నీ కాడికి సిగ్గు లేకుండా మళ్ళీ ఎంత లేదమ్మా.
నాకు
భయపడి అలా
చూస్తాడు, మేమేం చేస్తున్నాము నువ్వేం చేస్తున్నావు
నేను కింద పడతానే. అద్దో అద్దుడు
చూస్తుండవైనా.
ఒరే జరుగుతుర్రా.
అట్లాడితే మొన్న నాకు కలిసింది
తాడిచేరి పిల్ల అది.
అవి గడిచి ఒకదాని దగ్గర త్రీ టు
ఎంతవరకు వచ్చింది? Four thousand.
అంటే రెండు లేదా
బుషీ బుషీ అమ్మ బుషీ, నాన్న బుషీ, అమ్మ బుచ్చి. అసుమా బంగారు కొండ.
సో ఫైనల్గా అయితే మా వంట పూర్తయ్యేసరికి వాన వస్తుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి వాన వస్తుంది. మా వంటంగా ఏం చేయాలి తెలుదు. మేమైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాం.
పెద్ద వస్తుంది తెచ్చుకున్నాం.
వా
వాడి వాళ్ళు మన వాన పిల్లలు
యాడికి
అది వాళ్ళంటే నీ వంట ఎత్తుకొని పోదా.
చర్చి కదా అది.
ఆడికేం పోతావు లేరా, వానలో ఎంజాయ్ చేద్దాం. రోజులు దొరుకుతాం వానలో. పాయ్ చూడు దో షాప పెడదాం, షాప్ అడ్డం పెట్టి షాప్ కింద కూర్చుందాం.
పిల్లలు ఉంటారు పిల్లలు
షాప్ కారుదో
షాప్ ఎందుకు కాస్తుంది? పన్నె పన్నెండు నీళ్ళు కిందికి వస్తుంటాయి
పెట్టాలి మానసం తెచ్చా
అంతే. మానసం నుంచి ఆ పక్క కూర్చా. మొత్తానికి అయితే మా చికెన్ బిర్యానీ రెడీ కావచ్చింది ఫ్రెండ్స్.
పెద్దవాన
ముందే రెడీ చేసి పెడతామంట దాన్ని.
అంత వంట వండిందంటే నా కొడుకే ఫ్రెండ్స్. అందుకోసం చూడండి పెద్ద చెఫ్ మాదిరి కూర్చొని చెప్తున్నాడు, అట్టగలుపురా ఇట్టగలుపురా అని. రే బాగా కలుపురా నువ్వు. వాడు చెఫ్ మాస్టర్ అయితే వీడు పిల్లోడు అనమాట. ఇప్పుడు వంట నేర్చుకుంటాడు.
వంట నేర్పిస్తా నాకు.
నాకంటే నా నా చెల్లెలు బాగా చేస్తానని చూపించినట్టుంది.
ఏం దామది ఏంది నువ్వేనా చేసింది?
అబ్బా
ఎట చేస్తారు అది? అది ఎట చేస్తారు?
కారం వేసి తెచ్చారు.
అన్నా ఏం కాదు ఫ్రెండ్స్, ఏందిరా నువ్వు అంటాడు ఈయన్ని.
కూర్చొనైనా మాట్లాడే కనీసం ఈయన బాగా.
చెగొచ్చింది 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 కూర్చోరు అన్న కూర్చోరు.
ఎవర్రా చేసింది కురాకు? కురాకు చేసింది ఎవరు?
అన్న అన్న
ఆయన కూర్చోడు బయట కూర్చుండో నిజమరంగా
చూద్దాం కాసు కాదు స్లిమ్ అంటున్నా. చూడండి మా పిన్నికి స్లిమ్లో పెట్టాలంట పోయి.
ఆనే పెట్టరా, ఇంత దూరం పెట్టా, అక్కడ పిల్లలు తొక్కుతారా, ఆనే బయటికి పెట్టరా స్వామి. సో మొత్తానికైతే పైన బిర్యానీ అలా వేసేసిరాము.
మా పిన్ని ఏంటంటే మేము తొందర తినేస్తామని ముక్కలు అయితే ఎత్తి పెట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి
నిజమే ఫ్రెండ్స్.
ఓనా బొమ్మ కావాలి, ఇచ్చా ఇచ్చా ఒక్క నిమిషం ఆగు. ఇంకా బీరా
ఉండే చూడు ఎంత రైస్ ఉందో.
మళ్ళీ పైన ఒక రౌండ్ ఇచ్చాలి బీరా పైన అది పోయొచ్చు కానీ. సో దానిపైన మళ్ళీ ఒక లేయర్ పైన వేసినారు.
బాగా
ఆడన్నీ ఒక్కసారి కుప్ప వేసినారు. ఆడ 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 వేసినారు కుప్ప, ఆడ వేసినారు కుప్ప. ఓకే మళ్ళీ బువ్వేడి దానిందా ఫైనల్గా దాని మీద రసం కొంత.
అంతటికి అది
ఏందో ఆడకొంచెం ఆడకొంచెం వచ్చింది ఇట్లా చుట్టూరు పోయకుండా మాటలు మీ పిన్ని వేరా.
చాలే ముచ్చట
పోతే పోయిందిలే, రాయి పెట్టరు దానిందా, బాగా జాగ్రత్త పెట్టు నువ్వు రాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా దమ్ బిర్యానీ కోసం మంచి అరిటాకు వేసాం. ఏమంటే కొంచెం చినిగింది, ఎందుకంటే దూరం దూరం నుంచి తెచ్చుకున్నాం కదా.
చినిగిపోయింది.
రెడీ,
అంత దూరం నుంచి కాపాడుకుంటా చీడికి వచ్చినా చినిగిపోయింది ఫ్రెండ్స్ ఇది.
ఓకే రెడీ, సూపర్ సూపర్. ఆహా, సో మేమైతే ఒక ఇంత అయితే సో మేము ఒక ఇంత అయితే ఇది చెడిపోతుంది అనుకున్నాం, ఎందుకంటే బియ్యం ఎక్కువ ఉడకదేమనుకున్నాం. కానీ అదేంది వెయిట్ చేస్తే అన్నీ వస్తాయంటారు కదా, సో అలాగే దాన్ని కొద్దిసేపు మేము వెయిట్ చేసామన్నమాట. అంతా ఓకే సెట్ అయిపోయింది. పెట్టేంగా తీసేయడం పెట్టు.
చెల్లి పెట్టాలా?
యా ఏయ్ ఓయ్ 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 చెయ్యనన్నది బాగుంది నాన్న అంటే నా బిడ్డ బాగుంది మా. కొంచెం ఆగురా. ముందే వాడికి దండి పెట్టే వాడు నా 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 ప్లేట్ నాకు పక్కన పెట్టరు అంటున్నాడు వాడు. అది అది తలా ఒక గంట, ఎందుకంటే అది బాగా గ్రేవీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా తెలిసి మా దమ్ బిర్యానీ రోజు అదిరిపోయినట్టుంది. ఎందుకంటే ఇది చూడండి ఎంత బాగుంది గ్రేవీ. ఏం నాన్న ఈడ కూర్చున్నాను, ఈడ తినిపించున్నాను.
వందాన్ని పడింది ముక్క,
హే నా ముక్కనా ఇది? రే నా ముక్క అంటే.
అందుకే నేను కింద ఎక్కువే రానింది అంటే సైడ్ బాగుంది.
ఓకే ఓకే ఓకే, ఇంకా సార్లే బా. సో మొత్తానికి అయితే మేము అందరం ఇంకా మంచిగా వీడియో అయితే తిన్నిస్తాం, చూస్తాం, అది ఒక వీడియో తీసి పెడతాం. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉండు
Bye bye.
ఉండే స్వామి ఈ అప్ప.